మీకు తెలుసా, పంటలకు కోరుకున్న ఎదుగుదల కోసం పదిహేడు ముఖ్యమైన పోషకాలు అవసరం. కానీ మన మట్టిలో పెద్ద లోపం ఆర్గానిక్ కార్బన్ లోపం. ఇది ఐదు శాతం కన్నా ఎక్కువగా ఉండాలి. కానీ ప్రస్తుత మట్టిలో కేవలం ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే మిగిలి ఉంది. ఈ లోపాన్ని పూరించడానికి Rajasthan Krishi and Dairy Vikas Sansthan మీకోసం తీసుకొచ్చింది రూట్ పవర్ ఆర్గానిక్ కార్బన్. కేవలం ఒక కిలో పౌడర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఓ ట్రెంచింగ్, డ్రిప్ ఇరిగేషన్ లేదా ఎరువుతో కలిపి నేరుగా వేరుబంధాలకు చేరేలా చెయ్యండి. అంతే. ఇప్పుడు చమత్కారం చూడండి. మునుపటి కాలంలో ఒక ఎకరా నుండి యాభై టన్నుల పంట వచ్చేది. ఇప్పుడు అదే భూమి ఎనభై టన్నుల వరకు దిగుబడి ఇస్తుంది. కేవలం ఎనిమిది నుండి తొమ్మిది రోజుల్లో ఫలితాలు కనిపిస్తాయి. ఆకులు మరింత గాఢ హరితం, పంట దట్టంగా మరియు బలంగా, వృద్ధి, శక్తి రెండింతలు. అది చెరకు, పప్పులు, కూరగాయలు లేదా తోటలైనా రూట్ పవర్ ఆర్గానిక్ కార్బన్ ప్రతి పంటకు అద్భుత వృద్ధి మరియు మట్టి శక్తిలో అద్భుతమైన పెరుగుదలను అందిస్తుంది. ఇప్పుడు ఎక్కువ దిగుబడి పొందడం చాలా సులభం. రూట్ పవర్ ఆర్గానిక్ కార్బన్, మట్టికి నిజమైన శక్తి. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Rajasthan Krishi and Dairy Vikas Sansthan.